ప్రత్యేకంగా మరొకసారి మాదిగల తరపున వారికి ధన్యవాదాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మొన్న అందెశ్రీకి కూడా ఇచ్చినటువంటి గౌరవం మాదిగ జాతికి ఎంతో, మరి ఒక మాటలో చెప్పాలంటే వారు ఇచ్చిన గౌరవము మాదిగ జాతి నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ఉప్పొంగి ఇవాళ వాళ్ళ హృదయం అంతా ఉప్పొంగి పొర్లుతూ ఉంటుంది. చాలా సంతోషం. ఏది ఏమైనా ఈ జాతి అంతా ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఓటు హక్కును సరి అయిన విధంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. జాతిని ముందుకు నడిపించడానికి కానీ, జాతి గౌరవాన్ని పెంచడానికి కానీ, జాతి హక్కులు సాధించుకోవటానికి మరి ముఖ్యంగా అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు తొందరలోనే ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. వారు మీటింగ్లో తప్పకుండా అనేక విషయాలు ఉన్నాయి. వారి దృష్టికి తీసుకురావటం, ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవటం కోసం తప్పకుండా వాళ్ళు సహకరిస్తారనే అభిప్రాయం నాకుంది. ముఖ్యంగా ఎవరైతే మొన్న చనిపోయారో ఈ యొక్క అమరవీరులకు ఖచ్చితంగా ఇంటికి ఒక ఉద్యోగం, కోటి రూపాయలు వారికి మరి సహాయం చేయటం, ప్రభుత్వ పరంగా ఒక స్తూపం ఏర్పాటు చేసి వాళ్ళ పేరు మీద ఒక స్తూపం కూడా మంచి స్తూపం కట్టించి మరి ప్రతి సంవత్సరం ఒక పండుగ దినం జరుపుకునే విధంగా మరి స్తూపం ఏర్పాటు చేయటం. అదేవిధంగా కేసులు ఇప్పటికి కూడా కృష్ణమాదిగ మీద కూడా కేసులు ఉన్నాయి. ఇవన్నీ చాలా కాలంగా ఉన్నాయి. పాపం అందరూ తమ్ముళ్ళు ఎంతోమంది జైలుకు పోయి రకరకాలుగా బాధలు పడ్డారు. వర్గీకరణ కోసం రకరకాలుగా కొట్లాడారు. మరి ప్రాణాలు ఇచ్చి కూడా వర్గీకరణ సాధించుకున్నారు. కాబట్టి ఆ కేసులన్నీ ప్రభుత్వ పరంగా మరి కొట్టేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యమంత్రి గారు కూడా అన్నిటికీ సానుకూలంగా వారు ఉన్నందుకు కూడా ధన్యవాదాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మాకు కోరికలు పెద్దగా ఏమీ లేవు, కానీ మా హక్కులు మాకు ఉండే విధంగా మరి ముఖ్యమంత్రి గారు తప్పకుండా సహకరిస్తారనే విషయాన్ని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. సహకరించాలని నేను కోరుతా ఉన్నా. కాబట్టి రాబోయే కాలంలో పార్టీకి పూర్తిగా రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మరి మాదిగలంతా ముందుకు సాగుతారని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. అన్ని జిల్లాల్లో కూడా మీటింగ్ పెట్టి మరి వారికి ఇంకా స్ట్రెంగ్తన్ చేయాలి, వారి హ్యాండ్స్ను కూడా స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. వారిని ఇంకా బలపరిచి పార్టీని కూడా బలపరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశలో మాదిగలు అందరూ కూడా కష్టపడి పనిచేస్తారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కూడా వందల మంది వచ్చి ఇవాళ చాలా సంతోషంగా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. రాబోయే కాలం అంతా కూడా మరి నేను వాస్తవంగా నాకున్న పనల్లా ఏమీ లేదు. నాకున్న పనల్లా ఈ జాతులకు పనిచేయటం, అందరికీ న్యాయం చేసే విధంగా మాట్లాడటమే నా పని. కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు కూడా సహకరిస్తారని నమ్మకంతో నేనున్నా. తప్పకుండా వారి మీటింగ్ కూడా మాదిగలకు సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి, వారి దృష్టికి తీసుకురావడానికి ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని వారు చెప్పారు. తప్పకుండా ఏర్పాటు చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తాను. నమస్కారం.
రాబోయే రోజుల్లో మాదిగల భవిష్యత్తు మీ వల్ల నెరవేరబోతుందా?
తప్పకుండా మాదిగల భవిష్యత్తు తీర్చిదిద్దటానికే నేను చేస్తున్న ప్రయత్నం. ఎందుకంటే ప్రభుత్వం అనేది వాళ్ళకే తెలియదు కదా, మనం చెప్పాలి, వాళ్ళ దృష్టికి తీసుకురావాలి, ఆ సమస్యలు పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు సహకరిస్తారనే మాట ఉంది. ఈ రకంగా ఈ రోజైతే నేను చాలా సంతోషంగా ఉన్న కారణం ఏంటంటే వారు ఇస్తున్నటువంటి ప్రోత్సాహం. ఎన్నో అడ్డంకులు వచ్చినాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఈవెన్ పార్టీలో కూడా కొంతమంది సహకరించకపోయినా, ఎంతోమంది వర్గీకరణ విషయంలో వ్యతిరేకించిన, రాజకీయంగా ఆయన కొంత ఇబ్బంది జరిగినా ఈ సమస్యను పరిష్కారం చేసిండు కాబట్టి వారంటే ఇంకా గౌరవం పెరిగింది, నాకు పెరిగింది, మా జాతికి పెరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అందెశ్రీ విషయంలో వారు చేసినటువంటి ప్రేమను, చూపించినటువంటి ప్రేమను బట్టి కూడా మేము ఇంకా ఉత్సాహంగా ముందుకు సాగడానికి అవకాశం ఉన్నదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అన్ని కులాలకు భవన్లు ఉన్నాయి, మాదిగ భవన్ మాత్రం లేదు. అది కూడా ప్రధానమైన డిమాండ్గా ఉంది. దాని విషయంలో మీరు ఏ విధంగా?
నేను ఒకటే చెప్తున్నా, ఒకటి స్తూపం, అమరవీరుల స్తూపం ఒకటి, మాదిగ భవన్ కూడా పెద్ద ఎత్తున అన్ని కులాలకు కూడా మరి 5-5 ఎకరాలు ఇచ్చారు. మాది అందరికంటే పెద్ద జనాభా కలిగినటువంటి కులం మాది. కాబట్టి మాదిగలకు పెద్ద ఒక 5 ఎకరాల భూమి ఇచ్చి బ్రహ్మాండమైనటువంటి మరి భవనాన్ని ఏర్పాటు చేయాలి, మాదిగ భవన్ అనే పేరు మీద ఏర్పాటు చేయాలి. రెడ్లకు ఇచ్చారు, కమోళ్ళకి ఇచ్చారు, అన్ని కులాలకు ఇచ్చారు. మరి మేమేం పాపం చేసుకున్నాం గతంలో? మరి గత ప్రభుత్వం ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి గారు ఇవ్వాలని, దాని ద్వారా మమ్మల్ని గౌరవించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటాను. నమస్కారం.